మెదక్ జిల్లా శివంపేట మండల వ్యాప్తంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ ఆవరణలో పీఏసీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి, ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీడీఓ నాగేశ్వర్ గుప్తా, శివంపేట తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ శ్రీనివాస్ చారి ఆయా కార్యాలయాల ముందు సంబంధిత అధికారులు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. అనంతరం ఎంపీడీఓ నాగేశ్వర్ గుప్తకు మాజీ తాజా ఎంపీపీ కల్లూరి హరికృష్ణ విచ్చేసి మిఠాయిలు పంచుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో ఆయా పార్టీల నాయకులు, ఉపాధ్యాయులు, బాలబాలికలు పాల్గొన్నారు.
మీదికి లేపితే కిందికి వస్తుంది, కిందికి వెళ్ళిస్తే జెండా వస్తుంది.
సరే సరే.
విశ్రమ్.
ఫోటో ఇంకా జరగాలి.
బాబు వెనక స్పెషల్ ఆఫీసర్ కలర్ ఇది ఇష్టమైన కలర్ వస్తుంది.